టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో డబ్బు కోసం ఒత్తిడి చేస్తూ ఉన్నట్టుగా ఉన్న ఒక ఆడియో టేప్ ఇప్పుడు వైరల్ అవుతోంది. టీవీ నైన్ లాంటి ఛానల్ కూడా ఈ ఆడియోని ప్రసారం చేశాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది ముమ్మాటికి ఒరిజినల్ ఆడియోనే అంటూ ఈసీకి ఫిర్యాదు చేసేందుకు కూడా సిద్ధమవుతోంది. ఎన్నికల్లో భారీగా డబ్బులు సమీకరించిన చంద్రబాబు నాయుడుపై చర్యలు తీసుకోవాలి అని ఈసీకి వైసీపీ ఫిర్యాదు చేసేందుకు కూడా సిద్ధమవుతోంది. అయితే చంద్రబాబు నాయుడుగా చెప్తున్న ఈ ఆడియో టేప్లో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు ఉన్నాయి. అవే ఇప్పుడు చర్చనీయాంశం అవుతున్నాయి. పోలింగ్ రెండు వారాలు ఉంది, ఇంకా పంపించండి అని చంద్రబాబు నాయుడు ఆడియోలో ఉంది. అంటే డబ్బులు ఇంకా పంపించండి అని ఆయన విజ్ఞప్తి చేస్తున్నట్టుగా ఉంది. అవతల వైపు నుంచి ఇప్పటికే చాలా పెట్టాం అన్న సమాధానం రాగా, ఎలాగైనా గెలుస్తా, పవర్లోనికి వస్తున్నా, పథకాలు లేవు, ఏమీ లేవు, ఏం చేసైనా సరే అభివృ amaravathi ని అభివృద్ధి చేసుకుందాం, మీరు ఊహించిన స్థాయిలో రిటర్న్స్ ఉంటాయి, నావి కూడా ఇక్కడే ఉన్నాయి అంటూ ఆ ఆడియోలో చంద్రబాబు నాయుడుగా చెప్తున్న ఆ ఆడియోలో చంద్రబాబు నాయుడు మాట్లాడినట్టు ఉంది. అంటే ఏంటి, ఏం చేసైనా సరే పథకాలు లేవు, ఏమీ లేవు. ముఖ్యమైన పాయింట్లు ఏంటంటే పథకాలు లేవు, ఏమీ లేవు, ఏం చేసైనా amaravathi ని డెవలప్ చేసుకుందాం అన్న వ్యాఖ్య అయితే కీలకంగా ఉంది. నావి కూడా ఇక్కడే ఉన్నాయి అని అంటున్నారు. అంటే చంద్రబాబు నాయుడుకి సంబంధించిన భూములు, పెట్టుబడులు కూడా ఇక్కడే ఉన్నాయా అన్నది ఆ ఉద్దేశం. ఇందులో కీలకంగా చూడాల్సింది ఏంటంటే ఈ ఇలాంటి చర్చ చాలా ఏళ్ళుగానే ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయినప్పటి నుంచే ఉంది. ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో ఫండింగ్ పెట్టేందుకు చాలామంది సిద్ధమైనప్పటికీ కూడా amaravathi విషయంలో చంద్రబాబు నాయుడు నుంచి వాళ్ళు చాలా గట్టి హామీని కోరుకుంటూ ఉన్నారు. ఒకవేళ అధికారంలోకి వస్తే ఎలాగైనా సరే amaravathi ని మాత్రమే డెవలప్ చేయాలి అని చంద్రబాబు నాయుడు పైన ఒత్తిడి చేస్తూ ఉన్నారు. దానికి అంగీకరిస్తేనే మేము పెట్టుబడి పెడతాం ఎన్నికల్లో అని చాలామంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు చెప్తూ ఉన్నారు అన్న ప్రచారం అయితే చాలా కాలంగా ఉంది. ఇప్పుడు ఆ ప్రచారానికి ఈ ఆడియో టేప్ కూడా ఊతమిస్తోంది. ఏం చేసైనా సరే amaravathi ని అభివృద్ధి చేసుకుందాం, పథకాలు లేవు, ఏమీ లేవు అని ఆ ఆడియోలో ఉండడం బట్టి చూస్తూ ఉంటే మొత్తం పథకాలకు అన్నిటికీ మళ్లించాల్సిన నిధులు అన్నింటినీ amaravathi కి మళ్లిస్తారా? ఒక ఆలోచన కూడా ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగిన పొరపాట్లు amaravathi విషయంలో జరగకూడదు. ఒకవేళ ఈసారి అధికారంలోనికి వస్తే విపరీతంగా అక్కడికి నిధులు మళ్లించి భారీగా శరవేగంగా నిర్మాణాలు జరిపి మళ్ళీ ఎవరూ ఇక దాన్ని కదిలించలేని స్థాయిలో చేసి అక్కడున్న భూములకు విపరీతంగా భూములకు ఒక విలువకు సంబంధించి ఒక గ్యారంటీ వచ్చేలాగా చేయాలి అన్న ఒత్తిడి అయితే చంద్రబాబు నాయుడు పైన ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు దాన్ని ఈ ఆడియో టేపులో ఒరిజినల్ అయితే అంగీకరిస్తున్నట్టుగానే ఉంది. ఏం చేసైనా సరే పథకాలు కూడా లేవు, ఏమీ లేవు అంటున్నారు. అంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న పథకాలకు ఉద్యోగుల జీతాలకే బడ్జెట్ అక్కడికక్కడ సరిపోతుంది, షేక్ అవుతుంది బడ్జెట్. అలాంటిది చంద్రబాబు నాయుడు ఏకంగా లక్ష యాభై వేల కోట్ల రూపాయల సంబంధించిన సంక్షేమ పథకాలకు హామీలు ఇచ్చారు. వాటిని అమలు చేయాలంటేనే ఒకటో తేదీ ఉద్యోగులకి ఇక జీతాలు వస్తాయా లేదా అన్న సందిగ్ధత ఉంది. ఇప్పుడు ఉద్యోగులకు జీతాలు ఇస్తూ లక్ష యాభై వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాన్ని అమలు చేస్తూ కూడా ఇక భారీగా amaravathi కి కూడా నిధులు మళ్లించడం అంటే మూడు చేయడం అయితే అయ్యే పని కాదు. కాబట్టి పథకాలు లేవు, ఏమీ లేవు అని అంటూ ఉన్నారంటే రాగానే అధికారంలోనికి రాగానే amaravathi కి మొత్తం నిధులు మళ్లించేస్తారా? వాళ్ళ భూములకు వాళ్ళ ఆస్తులకు సంబంధించి గ్యారంటీని పెంచుకునేందుకే ఈ ప్రయత్నం జరుగుతోంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆరోపిస్తోంది. సంక్షేమ పథకాల్ని అమలు చేస్తాం అమలు చేస్తామంటూ ఏళ్ల పాటు వాయిదా వేసుకుంటూ వెళ్లడం ద్వారా నిధులన్నింటినీ amaravathi కి మళ్లించడం ద్వారా వారి వారి భూములకు విలువను పెంచుకునేందుకు, గ్యారంటీ తీసుకొచ్చుకునేందుకు చంద్రబాబు నాయుడు అండ్ టీం ప్రయత్నిస్తోంది. ఈ ఆడియో టేపే అందుకు నిదర్శనం అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. అయితే పోలింగ్ రేపు ఉంది పదమూడవ తేదీ కాబట్టి ఈ నేపథ్యంలో ఈ బయటకు వచ్చిన ఆడియో టేప్ను తెలుగుదేశం పార్టీ అయితే ఎలాగో ఖండిస్తుంది. ఇది ఫేక్, అంతా డీ ఫేక్ ఏదో చేశారని చెప్తుంది. కాకపోతే ఈ మాటలు, తెలుగుదేశం పార్టీ అప్రోచ్, ఇదివరకు ఉన్న వ్యూహాలు అన్నీ కూడా కాస్త దగ్గరగానే ఉన్నాయి. ఎటు తిరిగి amaravathi ని వీలైనంత డెవలప్ చేసుకోవాలి, ఊహించనంత రిటర్న్స్ సాధించాలి అన్నది చాలా కాలంగా ఉన్న ఆలోచన వారికి. ఇప్పుడు ఈ ఆడియో టేప్ కూడా దాదాపు అందుకు దగ్గరగానే ఉంది. సో ఏంటి జరుగుతుంది, ప్రజలు ఎలా నిర్ణయం తీసుకుంటారు అన్నది చూడాలి.